అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ మాసం ఎనిమిదవ తేదీ ఆదివారం రోజున కన్యారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కన్యారాశి వారికి శుభ ఫలితాలు వెలువడిన, మీ యొక్క కోరికలు నెరవేరిన, మీ యొక్క రంగాలలో మీదే పై చేయిగా నిలుస్తుంది. విశేషమైనటువంటి ఆర్థిక ఫలితాలు వెలువడిన, ఊహించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాలు సిద్ధిస్తాయి. ఒక శుభవార్త ఇంట్లో సంతోషాన్ని ఏర్పరుస్తుంది. ఆర్థికంగా అనుకూల కాలమనే చెప్పవచ్చు. కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరించి ప్రశంసలు అందుకుంటారు. అలసట చెందకుండా చూసుకుంటారు. మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి. ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది. అవసరానికి ఆర్థిక సహకారం లభిస్తుంది. వ్యాపార రంగాలలో మీ యొక్క అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. వ్యాపార లాభాలు ఏర్పడిన సమయపాలనతో పనులు పూర్తి చేస్తారు. దృఢ సంకల్పాలు నెరవేరును. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. మీ యొక్క రంగాలలో పెద్దల సహకారం లభిస్తుంది. ఆస్తిని వృద్ధి చేస్తారు. కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు చంచలంగా వ్యవహరిస్తారు. ఉద్యోగంలో ఇబ్బందులు ఎదురవ్వకుండా జాగ్రత్త వహిస్తారు. అర్హతకు తగినటువంటి ప్రతిఫలం ఏర్పడుతుంది. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. చెడ్డవారు మీ పక్కన చేరి మీ యొక్క అభిప్రాయాలను ప్రభావితం చేసే అవకాశం ఉంది. జాగ్రత్త వహించాలి. ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలను తీసుకుంటారు. కార్యసిద్ధి ఏర్పడుతుంది. ప్రారంభించినటువంటి పనిలో ముందు చూపుతో వ్యవహరిస్తారు. చక్కటి ఆలోచన విధానంతో ముందుకు సాగి మంచి పేరును సంపాదిస్తారు. ప్రయత్నించినటువంటి కార్యక్రమాలలో విజయాన్ని సాధిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగున కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. చెడు తలంపుల వద్దు. కీలక విషయాలలో నిపుణులను సంప్రదిస్తారు. పవిత్రమైన బుద్ధి, దృఢమైన మనస్సు, చక్కటి ఆరోగ్యాన్ని అలవర్చుకుంటారు. గిట్టిన వారితో జాగ్రత్త వహిస్తారు. మీ యొక్క ఆత్మవిశ్వాసమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. శ్రమ పెరగకుండా చూసుకుంటారు. ఒక విషయంలో సంతోషం ఏర్పడుతుంది. గిట్టిన వారితో జాగ్రత్త వహించాలి. ప్రారంభించబోయే పనుల్లో అప్రమత్తంగా ఉంటారు. సామరస్య ధోరణితో వ్యవహరిస్తే శుభ ఫలితాలు అందిన మానసికంగా దృఢంగా ఉంటారు. మీ యొక్క రంగాలలో జాగ్రత్తలు అవసరం. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు. సమస్యలు తొలగును. హస్త నిర్ణయాలు లేకుండా జాగ్రత్త వహిస్తారు. మనోవిచారం తొలగును. అదేవిధంగా ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. శారీరక శ్రమ తగ్గుతుంది. తొందరపాటుతో నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త వహిస్తారు. ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగున శుభ ఫలితాలు వెలువడిన మీ యొక్క రంగాలలో సత్వర విజయం లభిస్తుంది. అదృష్టం వరిస్తుంది.
సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగిన, లాభాలు ఏర్పడిన, పనులు సకాలంలో పూర్తి చేస్తారు. కొత్త వస్తువులను సేకరిస్తారు. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. మీ యొక్క మంచితనమే మీ యొక్క ఎదుగుదలకు కారణమని గ్రహిస్తారు. గిట్టిన వారు చేసే ఆలో ఆరోపణలను పట్టించుకోవద్దు. అదేవిధంగా అవసరానికి మించి ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. జాగ్రత్త వహించాలి. కుటుంబ సభ్యుల సహకారంతో అనుకున్న దాన్ని సాధిస్తారు. అధికారులు లేదా పెద్దలను ఒప్పించడానికి కాస్త కష్టపడతారు. అనుకూల కాలమనే చెప్పవచ్చు. ఉద్యోగంలో అభివృద్ధిని సాధిస్తారు. ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది. గొప్ప భవిష్యత్తు కోసం మంచి ఆలోచనలు చేస్తారు. కుటుంబ సభ్యులకు శుభకాలమనే చెప్పవచ్చు. ఆ అనవసరమైనటువంటి విషయాల గురించి ఎక్కువ సమయాన్ని వెచ్చించవద్దు. అదేవిధంగా అవసరానికి ధనం లభిస్తుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. గ్రహబలం అనుకూలంగా ఏర్పడుతుంది. మనోబలం తగ్గకుండా చూసుకుంటారు. మనస్తాపానికి గురి చేసే అంశాలను దరిచేయనీయవద్దు. ఆత్మీయుల సహకారం లభిస్తుంది. అదేవిధంగా ఇబ్బంది పెట్టే వారి నుంచి దూరంగా ఉంటారు. కీలక వ్యవహారాలలో బుద్ధిబలంతో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. చిత్తశుద్ధితో పనులు పూర్తి చేస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. కలహాలకు దూరంగా ఉంటారు. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. సమాజంలో ప్రముఖులతో అనుకూలత ఏర్పడుతుంది. నూతన పద్ధతులను అవలంబిస్తారు. అదేవిధంగా వ్యాపార ఉద్యోగాలలో అధికారులతో వివాదాలను పరిష్కరిస్తారు. ఇంటా బయట ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు. అదేవిధంగా దైవ సేవా కార్యక్రమాలపై దృష్టిని సాధిస్తారు. మిత్రుల నుంచి అవసరానికి ధన సహాయం లభిస్తుంది. నిరుద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. చేపట్టినటువంటి పనిలో పరిస్థితులు మరింత అనుకూలంగా సాగిన విద్యార్థులకు శుభవార్తలు అందిన ఉద్యోగాలలో ఊహించినటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి. బంధువుల నుంచి అరుదైనటువంటి ఆహ్వానాలు అందిన ఆరోగ్య సమస్యల నుంచి కొంత బయటపడతారు. చేపట్టినటువంటి పనులు నత్తనడక సాగకుండా జాగ్రత్త వహిస్తారు. శారీరక శ్రమ తగ్గుతుంది. ఉద్యోగాలలో ఊహించినటువంటి చికాకులు తొలగున నిరుద్యోగ ప్రయత్నాలు ఆశాజనకంగా సాగిన ఆర్థిక వృద్ధి ఏర్పడుతుంది. మిత్రులతో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. కీలక వ్యవహారాలలో జీవిత భాగస్వామి సలహాలను తీసుకుంటారు. చేపట్టినటువంటి పనిలో ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. ధన వస్తువాహన లాభాలు ఏర్పడిన సంఘంలో పెద్దల నుంచి విశేషమైనటువంటి ఆదరణ ఏర్పడుతుంది. కొన్ని వివాదాల నుంచి తెలివితేటలతో బయటపడతారు. వ్యాపారంలో ఆశించినటువంటి ఫలితాలు వెలువడిన ఉన్నత అవకాశాలు లభిస్తాయి. ఇంటా బయట బాధ్యతలు పెరిగిన ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడిన అదేవిధంగా సన్నిహితులతో అకారణ వివాదాలు తొలగిన వ్యాపారంలో సొంత ఆలోచనలు కలిసి వస్తాయి. గందరగోళ పరిస్థితులు తొలగిన మానసికంగా దృఢంగా ఉంటారు. చిన్ననాటి మిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. స్థిరాస్తి వ్యవహారాలలో నూతన ఒప్పందాలను చేసుకుంటారు. జీతభత్యాల విషయంలో శుభవార్తలు అందిన జీవిత భాగస్వామితో దైవ దర్శనాలను చేసుకుంటారు. కన్యారాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం.